హాయ్ వియర్స్, ఏమండి ఈ వీడియో ఎక్స్క్లూసివ్గా ఫార్టీ ఇయర్స్ ఉన్న మగవారికి మాత్రమే, అంటే ఆ పైబడి ఉన్న వాళ్ళకని, అబ్బాయిల కంటే కూడా. ఏంటంటే ఏంటో సార్ ఫార్టీ ఇయర్స్, ఇద్దరు పిల్లలు, కొంచెం సెక్స్ పవర్ తగ్గినట్టుంది సార్ నాకు, అయినా అది వయసుతో పాటు తగ్గిపోతుంది లేని సార్ అని మీకు మనసులో ఉంటే ఖచ్చితంగా దాన్ని చెరిపేయాల్సిందే మీరు. ఎందుకంటే మీరన్న మాట వాస్తవం, నేను ఒప్పుకుంటాను. ఫార్టీ ఇయర్స్ వస్తే వయసు పరంగా వచ్చే చేంజెస్ బాడీలో వస్తాయి. ఎలాగైతే మనకు బ్లాక్ హెయిర్ వైట్ హెయిర్ అవుతుందిగా, సో ఆ విధంగా కొంచెం చేంజెస్ అయితే వస్తాయి. అంత మాత్రం చేత ఇంకా నాకు సెక్స్ పవర్ అయిపోయింది, నేను సెక్స్ను ఎంజాయ్ చేయలేకపోతున్నాను, ఇంకా ఇంతేనేమోలే ఈ లైఫ్ అనే ఆలోచన ఉంటే కొంచెం అలా సైడ్కి పెట్టేయండి. మనం ఇందాక మాట్లాడుకున్న విధంగా ఎప్పుడైతే ఫార్టీ ఇయర్స్ అంతకంటే ఎక్కువ ఏజ్ అవుతే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా టెస్టోస్టిరోన్ హార్మోన్, అంటే ఇది ఈ హార్మోన్ మనకు మగవారి సెక్స్కు చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా twenty five to thirty percent తగ్గుతూ వస్తుంది. రెండవది యూజువల్గా అంటే ఈ కాలంలో ముప్పై ఏళ్ళకే షుగర్ వస్తుంది అనుకోండి, ఫార్టీ ఫార్టీ ఫైవ్ అయితే డయాబెటీస్ హైపర్ టెన్షన్స్ వల్ల, డయాబెటీస్ వల్ల డయాబెటిక్ న్యూరోపతి వాస్కులోపతి వచ్చి ఫ్లో తగ్గచ్చు. బాడీలో మిగతా పార్ట్స్కి ఎట్లా ఫ్లో తగ్గుతుందో పెనిస్కి కూడా వాస్కులారిటీ ఫ్లో తగ్గినప్పుడు కొంచెం ఎరెక్షన్ తగ్గచ్చు. నెంబర్ త్రీ, ఎప్పుడైతే మీకు ఆ ఏజ్ గ్రూప్ వస్తుందో పిల్లల చదువు అనండి, మీ ఉద్యోగరీత్యా అనండి, కొంచెము మనకు స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టార్ట్ అయిపోతుంది, బాధ్యతలు పెరుగుతూ వస్తాయి కాబట్టి ఆబ్వియస్గా కొంచెం డిజైర్ అనేది తగ్గుతుంది. సో ఈ మూడు కారణాలను మీరు దయచేసి బాగా పాయింట్అవుట్ చేసుకోండి. అంటే నిజంగా మీకు హార్మోనే కారణము, నేను చిన్నపాటి బ్లడ్ టెస్ట్ చేయిస్తాను, వాస్కులారిటీ ఫ్లో ఎంత తగ్గింది చిన్నపాటి స్కాన్ చేయిస్తాను, మీకున్న స్ట్రెస్ అంటారా ఎవరి లెవెల్కు సంబంధించిన స్ట్రెస్ వాళ్ళకు ఉంటుంది, అది జాబు రీత్యా కావచ్చు లేదా ఫ్యామిలీ రీత్యా కావచ్చు, అవన్నీ ఒక ఎత్తు. కానీ మన సెక్షువల్ లైఫ్ పార్ట్నర్ మనతో ఉన్నప్పుడు మనం కేటాయించే సమయం దానికి కేటాయించాల్సిందే. కాబట్టి దాన్ని ఏ విధంగా అధిగమించాలి, మీకు ఏ కారణం చేత స్ట్రెస్ వస్తుందని నేను తెలుసుకొని దానికి మంచి సలహా నేను క్లినిక్ వచ్చినప్పుడు మీతో మాట్లాడినప్పుడు నాకు అర్థమైపోతుంది ఎక్కడ ప్రాబ్లం ఉందో, దాన్ని కూడా కనుక్కొని ఆ స్ట్రెస్ తగ్గించుకున్న వాళ్ళైతే మీరేమి నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఉన్న విధంగా చాలా చలాకీగా ఉండిపోయి అదేదో సూపర్ మ్యాన్ లెక్క సెక్స్ చేయిస్తానని నా నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీకున్న సెక్స్ ప్రాబ్లంకి ఒక రీజన్ ఏదన్నా తెలుసుకోగలిగితే మీకు ఒకవేళ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నా కూడా సార్ ఏదో నేచర్ పెట్టినది, పార్ట్నర్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కాబట్టి ఫార్టీ ఫార్టీ ఫైవ్ అయినా కూడా Weekly once or weekly twice అన్న సెక్షువల్ లైఫ్ చక్కగా ఉండే విధంగా మీరు ఏదన్నా నాకు హెల్ప్ చేస్తే బాగుంటుంది అనే ఆలోచన ఉంటే మీరు తప్పక మన ఆండ్రోకేర్ క్లినిక్ రావచ్చు. మీరు ఎటువంటి మొహమాటం ఇందులో పడాల్సిన అవసరం లేదండి. చాలామంది ఏం చేస్తారంటే డిస్కస్ చేయాలంటే కూడా క్లోజ్ ఫ్రెండ్స్తో కూడా డిస్క్లోజ్ చేయరు ఇటువంటి విషయాలు. ఏ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ లేరా బా ముందుకు లాగించవచ్చు అని. మేము కొందరిని చూస్తూ ఉంటాము, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా కూడా సార్ మాకు హెల్తీగా ఉన్నాము, ఏ డయాబెటీస్ లేదు, కొంచెం ఏదో ఆ సెక్షువల్ ప్లెజర్ వచ్చినప్పుడు కొంచెం బాగుండే విధంగా అట్లీస్ట్ ఆ డిజైర్ అలా ఉన్నందుకు ఆ కోరికకు ఒక పులి స్టాప్ పెట్టే విధంగా చిన్నపాటి ఏమైనా మందులు ఉంటే, అంటే పులి స్టాప్ మీన్స్ ఇక్కడ ఆ ప్లెజర్ను ఎంజాయ్ చేసే విధంగా ఏమైనా చిన్నపాటి మందులు ఉన్నాయని మీ ఎక్స్పెక్టేషన్స్ లిమిట్స్లో ఉంటే నా తరపున నేను ఖచ్చితంగా మీకు కొన్ని టిప్స్ అనండి, లేదా చిన్నపాటి ట్రిక్స్ అనండి, వ్యాయామం వ్యాయామం అంటే ఎక్సర్సైజ్ చేసే విధానంలో కూడా ఏమైనా కొన్ని అటువంటి ఉండి న్యాచురల్గా కూడా మన సెక్షువల్ పవర్ తగ్గకుండా ఉండే విధంగా చిన్నపాటి మెడిసిన్స్తో అయినా సరే కొంచెం ఈ విషయంలో ఈ ఏజ్ గ్రూప్ వాళ్లకు నా తరపు నుంచి ఖచ్చితంగా ఆ మంచి మెడికేషన్స్ ద్వారా సెక్షువల్ లైఫ్ ఓ అలా కాకుండా అలా మీడియంగా నడిచే విధంగా చేసే విధానంలో నా తరపున నా ప్రయత్నం అంటూ మీకోసం చేస్తాను. Thank you. Yes.